బుల్లితెర నటి తేజస్విని గౌడ గారి కోసం మనందరికీ ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తేజస్విని అలానే అమర్దీప్ ఇద్దరు ప్రేమించి వివాహం చేసుకున్నారు. అయితే వీరి వివాహ బంధంలో చాలా కలహాలు ఉన్నాయంటూ ఈ మధ్య సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. దీనిపైన తాజాగా ఒక ఇంటర్వ్యూకి హాజరైన తేజస్విని గౌడ తన భర్త కోసం కొన్ని విషయాలను తెలియజేసింది. అయితే తేజస్విని గౌడ, అమర్దీప్ బుల్లితెరపై హీరో అలానే హీరోయిన్గా మంచి సక్సెస్ని అందుకున్నారు. వీరిద్దరూ ప్రేమించుకుని వివాహం చేసుకున్నారు. వివాహం తర్వాత కూడా ఎన్నో షోస్లో అలరిస్తున్నారు. ఇక అమర్దీప్ biggboss సీజన్ 5కి వెళ్ళిన తరువాత చాలా రకాల నెగిటివిటీని ఎదుర్కొన్నారని చెప్పాలి. హౌస్లో చాలా వరకు చాలా నెగిటివిటీ ఎదుర్కొన్నా సరే ఆయనకంటూ ఉన్న అభిమానులతో ఆయనకి మంచి ఓట్లు వేసి రన్నరప్గా నిలిచేలా చేశారని చెప్పాలి. అయితే అమర్దీప్ బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు తేజస్విని గౌడ ఆ నెగిటివ్ కామెంట్స్తో చాలా ఇబ్బంది పడ్డారు. అయితే ఇటీవలే ఒక ఇంటర్వ్యూకి హాజరైన తేజస్విని గౌడ తాను చేసిన ఇస్మార్ట్ జోడీ షోలో చెప్పిన మాటలపై క్లారిటీ ఇచ్చారు. ఇస్మార్ట్ జోడీపై ప్రస్తుతం షోలో వీళ్ళిద్దరూ అలరిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ షో ద్వారా వీరిద్దరూ పెళ్లి బంధంలో ఎంత హ్యాపీగా ఉన్నారు అన్నది తెలియచేశారు. అయితే వివాహంకి ముందు ఎంత హ్యాపీగా ఉన్నామో పెళ్లి చేసుకున్న తర్వాత చాలా రకాల గొడవలని, ఫ్రెండ్స్కి ఇచ్చినంత ఇంపార్టెంట్ అమర్ నాకు ఇవ్వడని, ఫ్యామిలీకి ఇవ్వడని, మా మాటల్ని వినడానికి అస్సలు పట్టించుకోడు అంటూ అమర్దీప్ పైన తేజస్విని కొన్ని మాటలు చెప్తూ ఎమోషనల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి వీరు పెళ్లి బంధంలో హ్యాపీగా లేరు అంటూ సోషల్ మీడియాలో ఎన్నో కామెంట్స్ అయితే ఎదురవుతున్నాయి. ఈ విషయం పైన తాజాగా ఒక ఇంటర్వ్యూకి హాజరైనప్పుడు యాంకర్ శివ ఈ క్వశ్చన్స్ అడగగా తేజస్విని గౌడ తన భర్త విషయంలో క్లారిటీ ఇచ్చింది. biggboss హౌస్కి వెళ్ళినప్పుడు అమర్దీప్ పైన చాలా నెగిటివిటీ కామెంట్స్ వచ్చాయి. నేను అప్పటి వరకు ఎప్పుడూ నెగిటివ్ కామెంట్స్ని ఫేస్ చేయలేదు. మొదటిసారి ఆ నెగిటివ్ కామెంట్స్ చూసి నాకు పిచ్చిలేసింది. చాలా రకాలుగా నేను బాధపడ్డాను అంటూ తెలియజేసింది. అలానే పెళ్లి చేసుకున్న ప్రతి భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి సర్వసాధారణమే. ఆ గొడవల్ని పట్టించుకొని జీవితం ముక్కలు చేసుకోవటం అనేది మంచిది కాదు అంటూ తేజస్విని ఒక మంచి మెసేజ్ని ఇవ్వడంతో పాటు వారి వివాహ బంధంలో ఉన్న గొడవల కోసం క్లారిటీ ఇచ్చారు. సోషల్ మీడియాలో ఎంతోమంది మేమిద్దరం మంచిగా లేము అంటూ చెప్తున్నారే కానీ అలా ఏమీ లేదు. అమర్దీప్కి చాలా కోపం ఎక్కువ. ఆ కోపంలో నన్ను ఏదో ఒక మాట అంటాడు. నేను అంతే శాంతంగా ఉంటాను కాబట్టి ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోను. అప్పుడప్పుడు బాధ అనిపిస్తున్నా సరే మళ్ళీ అమర్ నా పైన చూపించే ప్రేమతో నేను కరిగిపోతాను అంటూ తెలియజేసింది. అలానే ఇక అమర్దీప్, తేజస్విని ఇద్దరు హ్యాపీగా ఉన్నట్టు తెలియజేసింది. పెళ్లి బంధంలో గొడవలు అనేవి సర్వసాధారణం కాబట్టి ఆ చిన్న చిన్న గొడవల్ని మేము పట్టించుకోమని, అలానే ఫ్రెండ్స్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తాడు, ఫ్యామిలీకి తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అనే ఒక చిన్న బాధ మాకెప్పుడు ఉంటుంది అంటూ ఫ్రెండ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడంలో కూడా తప్పు లేదు అంటూ తెలియజేసింది. అమర్దీప్ మనసు ఎలాంటిదో, మనిషి ఇంట్లో ఎలా ఉంటాడు అన్నది కూడా ఆ ఇంటర్వ్యూ ద్వారా తెలియజేసింది తేజస్విని గౌడ. అయితే ప్రస్తుతం వివాహంలో చిన్న చిన్న గొడవలే తప్ప వారి మధ్య ఎటువంటి పెద్ద గొడవలు లేవని, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నామంటూ నెటిజన్లకు తెలియజేశారు. అలానే ఇకపైన అయినా సరే మా పైన వచ్చే ఈ నెగిటివ్ కామెంట్స్ ఆగిపోతాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నెగిటివ్ కామెంట్స్ని నేను ఎదుర్కోలేదు. అలాంటి కామెంట్స్ మా పైన రాకుండా ఉంటే మీ ఆశీర్వాదాలు మాకెప్పుడు ఉంటాయని, మేమెప్పుడు అనేక షోస్ అలానే సీరియల్స్తో మిమ్మల్ని అలరిస్తామంటూ తేజస్విని గౌడ తెలియజేశారు. ఏది ఏమైనా ఈ జంట హ్యాపీగా ఉండాలని మనం కూడా ఈ వీడియో ద్వారా కోరుకుందాం. ఈ జంటపై అభిప్రాయం కామెంట్ చేయండి.